Hi friends, South Indian mini meal అండి. మినీ మీల్స్ అంటే లైక్ సౌత్ ఇండియన్స్ ఎక్కువ మధ్యాహ్నం పూట భోజనం చేస్తారు కదా, రైస్తో తీసుకుంటారు ఏదైనా సరే. వాటికి ఏంటంటే ఒక పప్పు పులుసు, అలాగే కూర, ఒక ఫ్రై, ఒక ముద్ద కూర, అలాగే పచ్చడి, లేదంటే ఆవకాయ, లేదంటే గోంగూర పచ్చడి, గోంగూర పులుసు, గోంగూరతో ఏదైనా చాలా ఇష్టం అండి సౌత్ ఇండియన్స్కి. అలాగే దీనికి చూడండి గోంగూర పప్పు, పప్పు పులుసు పచ్చడి అన్నాను కదా, అవన్నీ కలుపుతానండి. చూడండి ఎలా కలిపానో. అలాగే పప్పుకి, గోంగూర పప్పుకి ముందుగా ఇలాగా మనం కుక్కర్ పెట్టుకుని కందిపప్పు వేయించుకున్న తీసుకుంటే ఒక కప్పు పప్పు తీసుకుంటే రెండు కప్పులు నీళ్లు పోసి పసుపు వేసి ఉడికించుకోవాలండి. అది ముద్ద అయ్యేలోపు మనం చూడండి గోంగూర పప్పు అన్నాం కాబట్టి గోంగూర తీసుకుని తాలింపు వేసుకోవాలి. ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయ, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, ఇంగువ కొద్దిగా వేసి పోపు వేసుకున్న తర్వాత దాన్ని గోంగూర మొత్తం వేసేసి అదంతా ఉడికించి ఉంచుకోవాలండి. లోపు ఉడికిన పప్పులోకి అది కూడా వేసి కలిపి తీసుకుంటే చాలా బాగుంటుంది. అయితే దానికి సాల్ట్ చివరిగా వేసుకుంటే కమ్మని పప్పు తయారవుతుంది. ఇది రైస్తో తీసుకుంటే చాలా బాగుంటుంది, చపాతీతో కూడా సూపర్గా ఉంటుందండి. అలాగే బాయిల్డ్ ఆలు ఫ్రై అండి. బంగాళదుంపల్ని ఇలా కుక్కర్లో వేసి ఉడికించుకుంటే బాగుంటాయండి, మెత్తగా అయిపోతాయి. ఫ్రై కూడా ఈజీగా అవుతుంది ఇలా అయితే. ఆ తీసుకున్న దుంపలకి మనం ఉడికించుకున్న తర్వాత తొక్కలు తీసి ఇలాగా ఒక బాణీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఉడికించిన దుంపలు అందులో వేయాలండి. ఆ దుంపలు వేసిన దాంట్లోకి కొద్దిగా జీలకర్ర, కరివేపాకు వేసుకుంటే మంచి ఫ్లేవర్ పడుతుంది, మన ఆరోగ్యానికి కూడా రెండు మంచివి. అలాగే రంగుకి, అలాగే మన ఆరోగ్యానికి పసుపు పసుపు కూడా వేసుకుంటే మంచి కలర్ వస్తుందండి. కొద్దిగా ఒక వెల్లుల్లి రెక్క కూడా దంచి వేసుకుంటే చాలా బాగుంటుంది. అవి మధ్యలో ఎలాగా ఆల్రెడీ ఉడికినవే కాబట్టి తొందరగానే వేగిపోతాయండి. ఈలోపు ఒక ఉల్లిపాయ కూడా తరిగి వేసుకుంటే ఇది ఫ్రై అండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే ఆలు ఫ్రై. దానికి చెప్పాను కదా ముద్ద కూర కూడా చేసుకుంటే బాగుంటుంది. ఏంటంటే మెయిన్ సౌత్ ఇండియన్ మీల్స్లో రెండు రకాల కూరలు, ఒక పప్పు, పులుసు, చారు అన్నీ కలిపి ఇస్తారు కదా, రెస్టారెంట్లో చూసే ఉంటారు. అలాగే చూడండి ఆ బంగాళదుంప ఫ్రైకి చివరిగా కొద్దిగా మే కస్తూరి మేతి అండి వేసుకుంటే చాలా బాగుంటుంది. దానికి ఇప్పుడు చెప్పాను కదా ముద్ద కూర, వంకాయ కూర అండి. వంకాయ కూరకు అలాగ ఒక బాణీ పెట్టుకుని ఉల్లిపాయ, టమాటా, కొద్దిగా అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ వేసి వేయించుకోవాలండి. వేయించుకొని చిన్న వంకాయల్ని అలా నాలుగు భాగాలుగా తరుక్కుని అవి కూడా వేయాలండి. వేసి ఒక్కసారి వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఈవేళ వంకాయ మెంతి కారం వండుతున్నానండి, చాలా బాగుంటుంది. అంటే మెంతిగుండ నేను ఇదివరకు చాలా రకాల కూరల్లో వేసినప్పుడల్లా చెప్తున్నాను కదా ఈ పౌడరు, లైక్ అంటే ఈ పౌడర్ చేసి ఉంచుకుంటే నెంబర్ ఆఫ్ కూరలు వండుకోవచ్చండి. ఈ కూరకైతే చాలా బాగుంటుంది, వంకాయ కూరకి నెంబర్ వన్ అండి ఈ పౌడర్. దాన్ని కూడా వేసి చింతపండు పేస్ట్ వేసుకుని కొద్దిగా తగినన్ని నీళ్లు పోసుకుని అవి బాగా మగ్గనిచ్చుకుంటే కూర రెడీ అవుతుందండి. అయితే ఈ కూర పులుసులా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఒక ఫ్రై చేసాం కాబట్టి ఇది ఇలా ముద్ద కూరలా ఉంటే బాగుంటుందండి. వంకాయ మెంతి వంకాయ కూర చాలా బాగుంటుంది. మీరు కూడా ఇది అయితే రైస్తో కానీ లేదంటే చపాతీతో కానీ రెండింటితో కూడా చాలా బాగుంటుంది. దానికి చూడండి తోటకూర పులుసు. తోటకూర పులుసుకి ఇలాగా బాణీ పెట్టుకుని అయితే ఇది కుక్కర్లో వండుకోవచ్చు, లేదంటే మూకుట్లో కూడా వండుకోవచ్చు అండి. దానికి చూడండి అలా ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని కొద్దిగా మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయ, మామిడికాయ వేసి వాడుతున్నానండి. అంటే ఇంక పులుపుకి చింతపండు వాడను. దానికి మనం దగ్గరున్న కాయగూర ముక్కలు ఏ ఉంటే అవి, ఈవేళ నేను ఆనపకాయ, బెండకాయ, టమాటా వేసానండి. దానికి తోటకూర వేసుకుని తగినన్ని నీళ్లు పోసి ఉడికించుకుంటే తొందరగా ఉడికిపోతుందండి. ఈ ఆకుకూరే కదా. అయితే ఒక్కటి ఏంటంటే ఒక ఆనపకాయ, బెండకాయ అవి కూడా తొందరగానే మగ్గిపోతాయండి. అయితే బయట ఉడికించుకోవచ్చు, లేదంటే ఇవి కుక్కర్లో కూడా వేసేసుకుంటే ఈ పులుసు అయిపోతుందండి. అంటే తాలింపు కూడా పెట్టేసాం కాబట్టి చాలా బాగా తయారవుతుంది. దానికి కొద్దిగా పులుసు చిక్కదనానికి కొద్దిగా వరిపిండి వాడుకుంటే బాగుంటుందండి. వరిపిండి లేదంటే ఇలాగా కూర మెంతి పొడి, ఇందాక వంకాయ కూరలో వేసాను కదా, అదే మెంతి పొడి వాడుకున్నా చాలా బాగుంటుంది. ఈ కూర రెండు రకాలుగా కూడా పెట్టుకోవచ్చు. రెండు రకాలుగా పెట్టుకుని ట్రై చేయండి. అయితే ఇది వేడి అన్నంతో కానీ లేదంటే మిల్లెట్స్తో కూడా చాలా బాగుంటుందండి. చూడండి అలాగా రైస్ పెట్టుకుని కూరలు, పులుసులు, పప్పు వేసి తీసుకుంటే చాలా బాగుంటుంది. అందుకే అన్నానండి సౌత్ ఇండియన్ మీల్ అని. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ పెట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank.